హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాయండి. ఇది ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా పెరుగు దోశ తిన్నారా? తినకపోతే మాత్రం ఒక్కసారి టేస్ట్ చేయండి. ఇది తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. ఇప్పుడు ఎండాకాలంలో మనము పెరుగు, మజ్జిగ ఇలాంటివి ఒంటికి చలవ చేసేవి బాగా తింటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ చేసేయండి. కడుపుకి హాయిగా ఒంటికి చలవ చేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా పెరుగును తీసుకున్నా అండి. ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా పెరుగును ఒకసారి మంచిగా లిక్విడ్లా చేసుకొని దాంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మజ్జిగలా చేసుకోవాలండి. మజ్జిగ అంటే మరీ పలచగా కాదు, ఇలా పెరుగులా కాకుండా మజ్జిగలా కాకుండా చిక్కగా ఉండేలాగా చేసుకోండి. ఇలా చేసుకొని దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టేసేయండి దీన్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి తగ్గట్టుగా నేను 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకోటి వేసుకోవచ్చు. దీంతోపాటు ఒక చిన్న అల్లం ముక్క, ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, ఇదే మెయిన్ అనమాట. దీన్ని మంచిగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో తాలింపు వేసుకుందాము. కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేయండి. అలాగే మెంతులు ఒక 5-6 వేయండి, ఎక్కువ వేయొద్దు, చేదు వచ్చేస్తుంది. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేయండి. కరివేపాకు కూడా వేగాక కొంచెం పసుపు వేయండి. ఇది వేగిన తర్వాత ఈ తాలింపుని తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న మజ్జిగలో మనం ముందుగా మిక్సీ పట్టినటువంటి పచ్చిమిరపకాయల పేస్ట్ ఇలా ఒక స్పూను మిక్సీ పట్టింది వేసేసేయండి. దాంతోనే క్యారెట్ సన్నగా తురిమేసుకున్నానండి. దాంతోపాటుగా మనం ముందుగా వేసుకున్న తాలింపు కూడా ఇందులో వేసేసుకోండి. సాల్ట్ మనం ముందే వేసుకున్నాం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసి వేసుకోండి. మనకి దోశలో కూడా సాల్ట్ ఉంటుంది, కొంచెంగా వేసుకోండి. ఇలా వేసి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి మనం దోశలు వేసుకుంటాం కదా, అలా పెద్దగా వేయకుండా చిన్న చిన్న దోశ వేసుకోండి. అది కొంచెం మందంగా ఉండేలాగా వేసుకోండి. చిన్నగా మనకు బను దోశలు ఉంటాయి కదా, అలా చిన్నగా వేసుకోండి. అప్పుడు మజ్జిగలో నాని చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కొక్కటి వేయలేకపోతే ఒకసారి 2-3 చిన్న చిన్న దోశలు అనేవి వేసేసుకోండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు లేదంటే పిల్లలకి పొద్దున్నే పెట్టాలనుకునే వాళ్ళు సాయంత్రం ఇలా వేసేసుకొని మజ్జిగలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున్నే తింటే మాత్రం అబ్బా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. హడావిడి లేకుండా నైటే ప్రిపేర్ చేసుకొని, ఇప్పుడు పిల్లలకు కూడా హాఫ్ డే స్కూలు, పొద్దున్నే వెళ్ళిపోతారు, లేదంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు పొద్దున్నే టైం సరిపోవట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా చేసుకొని పెట్టేసుకున్నారనుకోండి, ఒక 2 దోశలు అలా ప్లేట్లో వేసుకొని దానిపైనుంచి మజ్జిగ వేసుకున్నారంటే అబ్బా స్వర్గంలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అలాగే ఒంటికి కూడా చలవ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇలా మనం చిన్న చిన్న దోశలు వేసుకున్న తర్వాత మనం ముందుగా పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలో వీటిని వేసేసి ఒక గంట పాటు నాననివ్వండి. అప్పుడు మజ్జిగ అనేది చక్కగా దోశలన్నీ పీల్చేసుకొని చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకు ఆవళ్ళు ఉంటాయి కదండి, గారెలు వేసుకుంటారు చాలామంది. అలాగే ఈ దోశలు కూడా ఒకసారి వేసుకొని చూడండి. మీరు ఆవళ్ళు మానేసి ఈ దోశలే తింటారనమాట, అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మనకి ఎండాకాలం వచ్చేసింది కాబట్టి మనకి బాడీకి చలవనిచ్చే పదార్థాలు ఎక్కువగా తింటూ ఉంటాం. అలాంటప్పుడు పొద్దున్నే చట్నీలతో కాకుండా ఇలా పెరుగుతో తిన్నామనుకోండి, మనకి బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. ఎలా ఉందండి వీడియో? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.